అందరికీ నమస్తే. శ్రీమతి మాలతీచందూర్ గారు రచించిన సద్యోగం నవల 6వ భాగం. ఇందులో గుండ్రని కొమ్ములకి మార్కెట్ ధర బాగా పలుకుతుంది. పచ్చి పసుపుకు కూడా కొంత మార్కెట్ ఉంది అన్నాడు ఇంకో రైతు. అంటే? మళ్ళీ వెంకట్రామన్ ప్రశ్న. పసుపు కొమ్ముల్లో కొన్ని వండకుండా వదిలేసి కొమ్ముల్ని ఎండలో ఆరబెడతాం. వాటిని పచ్చి కొమ్ములు అంటారు. ఆ కొమ్ములు అరగదీసి ముఖానికి రాసుకుంటారు స్త్రీలు. చాలా వన్నెతో బంగారు ఛాయతో ఉంటుంది. వండిన పసుపు కొంచెం ఛాయ తగ్గుతుంది. పచ్చి కొమ్ములు త్వరగా పుచ్చిపోతాయి. ఇప్పుడు ఎక్కడైనా పసుపు వండుతున్నారా? ఎలా వండుతారో నాకు చూపించగలరా? అడిగాడు వెంకట్రామన్. ఇంకా పసుపు పంటకి రాలేదు, అంచేత వంటకం ఆరంభం అవలేదు. మీకు కావాలంటే ఇనప మూకిళ్లను చూపిస్తాను. శాంపిల్స్కి మా వాళ్ళు వండి చూపిస్తారు అన్నాడు రైతు. అయితే అక్కడికి వెళ్దాం రండి అంటూ దారి తీశాడు వెంకట్రామన్. అంతా కారులో ఎక్కారు. మరికొద్ది దూరం వెళ్ళాక కారు ఆగింది పొలాలకి దగ్గరగా. పెద్ద పెద్ద మట్టి పొయ్యలు, వాటిపైన పెద్ద ఇనుప మూకుళ్ళు. ఈ మూకుళ్ళకి లోన భాగాన సీసంతో పూత ఉన్నది. వెంకట్రామన్ మట్టి పొయ్యి దగ్గర నిల్చుని మూకుడు లోపల భాగంలో వేళ్లు పెట్టి చూసి, ఈ పూత ఏమిటి అని అడిగాడు. కళాయి లోపల భాగం పల్చబడి పోతుంటే సీసంతో లోపల పూత పెడుతుంటాం. ఇది అన్ని చోట్ల చేస్తారు అన్నాడు రైతు. ఇక మనం వెళ్ళవచ్చు. నేను కళ్ళతో అన్నీ చూశాను. మీకు చాలా శ్రమ ఇచ్చాను. మా కోసం మీ పనులన్నీ మానుకున్నారు. వెంకట్రామన్ మర్యాదగా కృతజ్ఞతలు చెబుతున్నాడు. ఆ తర్వాత కారులో రైతు ఈ పంటలో సాధక బాధకాలు, ఆ ప్రాంతాన్నించి ఎంత సరుకు ఎగుమతి అయ్యేది వివరాలన్నీ చెప్పాడు. మొత్తం మీద పసుపు పొలాలు మిగతా పంటల కంటే ఎక్కువ ఫలితాన్నిస్తాయని కూడా ఒప్పుకున్నాడు. ఆ సాయంత్రం సర్కారులో ఎక్కి మరునాడు తెల్లారేసరికి మద్రాసు వచ్చారు. స్టేషన్కి వెంకట్రామన్ కారు వచ్చింది. వెంకట్రామన్ సుమిత్రని వాళ్ళింట్లో దించి క్లయింట్తో పాటు మైలాపూర్ వెళ్ళిపోయాడు. అతను సుమిత్ర ఇంటికి రావటం అదే మొదటిసారి. గేటు గుమ్మం దగ్గర నిల్చుని అతన్ని లోపలికి పిలవాలా వద్దా, తీరా పిలిస్తే రానంటాడేమో. సుమిత్ర ఈ భయాలతో సతమతమవుతూ ఉండగానే, ఇంటికి రానక్కర్లేదు, చాంబర్స్కి రా అన్నాడు కారులో నుంచి. ఈలోగా కారు కదలనే కదిలింది. సుమిత్ర ఆ తర్వాత చాలాసార్లు అనుకుంది, అతన్ని లోనకి పిలిచి ఉండవలసింది అని. ఆ తర్వాత వారం రోజులకి ఈ కేసు హీరింగ్కి వచ్చింది.
వెంకట్రామన్ వాది తరపు సాక్షులుగా దుగ్గిరాలలోని రైతు ఒకణ్ణి, మద్రాసులోని హోల్సేల్ పసుపు ఏజెంట్ని ఇద్దరినీ బోనులో నిలబెట్టాడు. మొదట గోపాలచెట్టిని బోను ఎక్కించి అతను ఎన్నేళ్లగా ఈ కిరాణా వ్యాపారం చేస్తున్నది, తండ్రి కాలం నుంచి అతను ఎలా ఈ వ్యాపారంలో ఉన్నది ఎస్టాబ్లిష్ చేశాడు. మీ కొట్లో ఏమేమి అమ్ముతారు అని ప్రశ్నించాడు. బియ్యం, పప్పులు, నూనె, నెయ్యి, అపరాదినుసులు వగేరా. వగేరా అంటే? ఆవాలు, మెంతులు, వెల్లుల్లి, పసుపు కొమ్ములు మొదలగు నిత్యావసర వస్తువులన్నీ. పసుపు కొమ్ములు ఎన్నాళ్లుగా అమ్ముతున్నారు? షాపు పెట్టినప్పటి నుంచి. అవి మీరే పండిస్తారా? మీరు తయారు చేస్తారా? గోపాల చెట్టి తెల్లబోయాడు ఈ ప్రశ్నకి. దుగ్గిరాల వెళ్ళి ఇన్ని చూసి ఇలా అడుగుతున్నాడని, ఇంత చిన్న సంగతి కూడా తెలియదా అని. లేదండి, పసుపుని వర్తకులు పండించరు, రైతులు పండిస్తారు. మేము పంటని చిల్లరగా అమ్ముతాము. అట్లాగా, ఇది మీకెవరు సప్లై చేస్తారు? Wholesale merchant. మీ షాపుకి ఫుడ్ ఇన్స్పెక్టరు తరచూ వస్తారా? నెల నెలా వస్తారు. ఇదివరలో మీరెప్పుడైనా ఇలా కల్తీ కేసులో పట్టుబడ్డారా? లేదు. సరుకులు సీలు చేసి శాంపిల్స్ పట్టుకెళ్ళటం ఉందా? ఉంది. మరి ఆ సరుకుల్లో కల్తీవి దొరకలేదా ఎప్పుడు? లేదండి. ఈ మధ్యకాలంలో ఫుడ్ ఇన్స్పెక్టరు ఇంట్లో శుభకార్యం ఏమైనా జరిగిందా? జరిగిందండి, వారమ్మాయి పెళ్ళి. ఆ పెళ్ళికి మీరు వెళ్ళారా? వెళ్ళానండి. వెంకట్రామన్ అవతల ప్లీడర్ని ప్రశ్నలు వేయమన్నాడు. అతను ఫుడ్ ఇన్స్పెక్టర్ ఎలా నెల నెల వచ్చేది, ఎలా శాంపిల్స్ పట్టుకెళ్ళేది వివరాలు అడిగాడు. ఆ తర్వాత సాక్షి హోల్సేల్ మర్చెంటు. అతను 25 ఏళ్లుగా పసుపు వ్యాపారాన్ని చేస్తున్నాడు. ఆంధ్రా నుంచి పసుపు బస్తాలు లారీల్లో తెప్పించి రీటైల్గా వర్తకులకు అమ్ముతున్నాడు. ఇతను 25 ఏళ్ల నుంచి గోపాలశెట్టికి పసుపు కొమ్ములు అమ్ముతున్నాడు. వాటి తాలూకు బిల్లులు, రసీదులు కొన్ని కోర్టులు సబ్మిట్ చేశాడు. మూడో సాక్షిగా రైతును బోనెక్కించాడు. ఆ రైతుని పసుపు నాటటం నుంచి పంటకొచ్చి ఆ పైన కోత దాకా చెప్పనిచ్చాడు వెంకట్రామన్. ఆ తర్వాత ప్రశ్నలు మొదలుపెట్టాడు. మీరు పసుపు కొయ్యంగానే బజార్లో అమ్మేస్తారా? లేదండి, పసుపు అలా అమ్మటానికి అవ్వదు. పచ్చి పసుపు కొమ్ములు వాడటానికి పనికిరావు. మరి పచ్చి కొమ్ములు కూడా కొందరు వాడతారే? అబ్బే, అది ఆడవాళ్ళు అరగదీసుకుని ముఖానికి రాసుకుంటారు.
మీకు ఈ మాత్రం కూడా తెలియదా అన్నట్లు మొహం పెట్టి వివరించాడు సాక్షి. మరి ఈ పసుపు కొమ్ములని ఏం చేస్తారు? పచ్చి కొమ్ముల్ని పెద్ద పెద్ద ఇనప మూకుళ్లలో వేసి ఉడకబెడతాం. దేనికని? పసుపుని అలా ఉడికించాలి, లేకపోతే నిత్య వాడకానికి పనికిరాదు, పుచ్చిపోతుంది. మీరే ఉడకబెడతారా? మేమంటే మేము కాదు, పొలాల్లో కూలీలను పెట్టి ఉడికిస్తాం. ఇనుప మూకిళ్లలో ఉడికిస్తాం. అవి చిల్లు పడితే? అడుగున మందంగా ఉండాలని సీసంతో పూత పోస్తామండి. ఎందుకని? మా తాత అలాగే చేశాడు, మా నాన్న చేశాడు, నేను చేస్తున్నాను. ఎందుకని మేమెప్పుడూ అడగనేలేదు. మా పక్క అంతా ఇలానే ఉడికిస్తాము. వెంకట్రామన్ మరి ప్రశ్నలు అడగలేదు. ఎదుటి ప్లీడరు క్రాస్ ఎగ్జామిన్ చేశాడు. అతనికి ఇవే సమాధానాలు వచ్చాయి. సాక్షులు బోను దిగాక వెంకట్రామన్ కేసు సమ్మింగ్ ఆఫ్లో అవతల ప్లీడర్కి ఊపిరి పీల్చుకునే అవకాశం ఇవ్వలేదు. నా క్లయింటు నిర్దోషి. అతను పైనుంచి వచ్చిన సరుకును అలాగే అమ్ముతున్నాడు. తరతరాలుగా ఇనప మూకుళ్లలో పసుపు కొమ్ములు వండుతున్నారు. వాటిని 25 ఏళ్లుగా హోల్సేల్ మర్చెంటు నా క్లయింట్కి సప్లై చేస్తున్నాడు. నా క్లయింటు అవి వాడకందారుకి అమ్ముతున్నాడు. ఈ వర్తక వ్యాపారంలో నా క్లయింటు మధ్యవర్తి తప్ప అతనికి పసుపు పండించటంలో కానీ ఉడికించటంలో కానీ ప్రమేయం లేదు. అలాంటప్పుడు ఈ పసుపు కొమ్ముల్లో అతను సీసం కలిపాడని, ఈ సీసం కలపటం వల్ల తూకం పెరుగుతుందని ఆరోపించటం న్యాయం కాదు. పసుపు కొమ్ముల మీద సీసం పూత ఉన్న విషయం ఎవరూ కాదనలేరు. కానీ ఆ నేరం ఈ నిర్దోషి మీద మోపటం న్యాయం కాదని మనవి చేస్తున్నాను. మరో విషయం, ఇన్నేళ్లుగా పట్టుబడని నా క్లయింటు ఇన్నేళ్లుగా పసుపు కొమ్ములు అమ్ముతున్న ఈ వర్తకుడిని ఈనాడు కల్తీ నేరానికి శిక్షించబోవటం న్యాయం కాదు. ఈ కల్తీ నేరానికి ఆ ఇనప మూకుళ్ళని శిక్షించవచ్చు. అంతేగాని అధికారం ఉంది కదా అని దాన్ని దుర్వినియోగపరుచుకోవటం న్యాయం కాదు. కల్తీ నేరానికి కఠిన శిక్ష వేయవలసిందే. కానీ ఒక నిర్దోషిపై నేరం మోపడం న్యాయం కాదు. ఒకరిపై నేరం ఆపాదిస్తున్నప్పుడు లోతుకెళ్ళి ప్రతి చిన్న విషయాన్ని విచారించి ఆ పైన నేరం మోపటం బుద్ధిమంతుల లక్షణం అంటూ కూర్చుండిపోయాడు. గోపాలు చెట్టు మీద వచ్చిన కేసుని కొట్టేశారు. ఫుడ్ ఇన్స్పెక్టర్ని మైలాపూర్ ఏరియా నుంచి బదిలీ చేశారు. ఆ కేసు గెలిచాక వెంకట్రామన్ పేరు వర్తకుల్లో మారుమోగిపోయింది. ఈ కేసు పరిశీలించిన తీరు, అతను కోర్టులో వాదించిన తీరు ముఖ్యంగా వర్తకుల్లో చాలా సంచలనం కలిగించింది. ఆ తర్వాత హోటళ్ల వాళ్ళు, కాఫీ పొడుం వాళ్ళు తరచూ ఇతని దగ్గరకు వస్తూ ఉండేవారు.
ఒక వెన్న కంపెనీ వారు కొన్ని వేలు ఇస్తామంటూ ఇతని చుట్టూ తిరిగారు. ఆ వెన్న కంపెనీ వాళ్ళు వెన్నలో మైదాపిండి, నెయ్యిలో రిఫైన్డ్ నూనె కలుపుతున్నారని ఫుడ్ ఇన్స్పెక్టర్ కేసు పెట్టారు. కేసు పెట్టడమే కాదు, షాపు తెరవటానికి వీల్లేదని, ఈ వ్యాపారం కేసు పూర్తయ్యేదాకా బంద్ చేయమని గవర్నమెంటు నోటీసులు పంపించింది. దీన్ని ఆపటానికి ఆ వెన్న వర్తకుడు నానా తిప్పలు పడ్డాడు. వెంకట్రామన్ని ఈ కేసు తీసుకోమని బ్రతిమలాడాడు. కానీ వెంకట్రామన్ కేసు తీసుకోలేదు. తను ఈ కేసులో తలదూర్చనన్నాడు. క్లయింట్ని అనవసరంగా పెట్రోలు దండగ పెట్టుకోవద్దన్నాడు. సార్, అన్ని వేలు ఇస్తానంటున్నాడు, మీరు పోరాడి గెలిపించవచ్చు. ఎప్పుడూ నోరెత్తని మనవాళ్ళన్ నెమ్మదిగా సలహా ఇచ్చాడు. Don't be greedy. చూడు, మనం తీసుకునే కేసు పకడ్బందీగా ఉండాలి. క్లయింట్ నిర్దోషి అయినప్పుడు ఎలానైనా తల్లకిందులయ్యి కేసు గెలిపించవచ్చు. తప్పు చేసి ఆ తప్పు నుంచి మనం తప్పించాలి అనుకునేవాడు బ్యాడ్ క్లయింట్. అలాంటి కేసులు మనం తీసుకోకూడదు. ఇతను తనకేం తెలియదంటున్నాడు మరి? నువ్వు నమ్ముతున్నావా? నమ్మకు. ఆ రోజు గోపాలచెట్టి తన నూనెలో నేతిలో కల్తీ కలుపుతూ ఉంటానని ఒప్పుకున్నాడు. కానీ పసుపు కొమ్ముల్లో ఏమీ కలపలేదని నెత్తి నోరు కొట్టుకున్నాడు. ఆ ఒక్క పాయింట్ వల్లనే నాకు అతను నిజం మాట్లాడుతున్నాడని నమ్మకం కలిగింది. కానీ ఈ వెన్నవర్తకుడు వెన్నలో మైదాపిండి కలిపే ఉంటాడు. మైదాపిండే కాదు, అంతకు మించి చవకపిండి ఏది దొరికినా అది కలిపేసే ఉంటాడు. అందులో సందేహం లేదు. మీరింత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు? ఆశ్చర్యంగా అడిగింది సుమిత్ర. మానవ స్వభావాన్ని పరిశీలించినప్పుడు ఈ అనుమానాలు కలుగుతాయి. ఇప్పుడు ఈ వెన్న వర్తకుడే ఉన్నాడనుకో, అతను ఈ వర్తకం పెట్టి ఎన్నాళ్ళయిందన్నాడు? 10 ఏళ్ళు. ఈ 10 ఏళ్లలో అతను 2 బ్రాంచీలు ఓపెన్ చేశాడు సిటీలో. ఒక డెలివరీ వ్యాన్ కొన్నాడు. ఈ బ్రాంచీలు పెట్టిన ఇళ్ళు అతని స్వంతమన్నాడు. కారు మీద వచ్చాడు. ఆ కారు నువ్వు చూసావా? చూశాను. ఏం మోడలు? నేను గమనించలేదు అంది సుమిత్ర. అదే నీకు నాకు ఉన్న తేడా. అది ఇండియన్ కారు కాదు, ఇంపోర్టెడ్ కారు. కనీసం 50,000 ఉంటుంది. అంత డబ్బు 10 ఏళ్లలో ఒక మనిషి సంపాదించాడంటే అతని నిజాయితీ పట్ల అనుమానం రాక తప్పదు. అతను వర్తక వ్యాపారాల్లో మచ్చ లేకుండా ఉంటాడనుకోవటం తెలివి తక్కువ. సార్, మనం చూడని విషయాన్ని గురించి నేరం ఆరోపించకూడదంటారే?
నిజమే, కాదనను. కానీ మన మెదడుని కూడా వాడుతుండాలి అప్పుడప్పుడు. ఇతను చేసే వర్తకంలో 100కి 90 పాళ్ళు మోసగించడానికి అవకాశం ఉంది. అలాంటప్పుడు మడిగట్టుకుని కూర్చుంటాడని నేను నమ్మను. ఎట్లా అంది. వెన్న సంగతే తీసుకో. ఈ వెన్నలో మైదా పిండి కలపవచ్చు, కర్రపెండలం పిండి కలపవచ్చు, మెత్తని బియ్యం పిండి కలపవచ్చు. వీటిని మామూలు కొనుగోలుదారులు కనిపెట్టలేరు. బాగా మిషన్లో వేసి కలిపేయాలి. పొయ్యి మీద పెట్టినప్పుడు అడుగున గోకులాగా ఉంటుందే తప్ప పిండి అని ఎవరికీ తెలియదు. సాధారణంగా మంచి వెన్నలో గోకు ఎక్కువ రాదు, నెయ్యిలో ఎక్కువ వస్తుంది. కల్తీ వెన్నలో గోకు ఎక్కువగా అట్టలా కడుతుంది, నెయ్యి తక్కువగా వస్తుంది. సార్, మీకు ఈ విషయాలన్నీ ఎట్లా తెలుసు? వంట ఇంటి ఛాయలకి వెళ్ళరే, ఆడవాళ్ల విషయాలన్నీ అడ్మినిస్ట్రేషన్తో అడిగింది సుమిత్ర. కుతూహలం ఉంటే అన్నీ తెలుసుకోవచ్చు. అడ్వకేట్ అంటే క్లబ్లో పేకాడే మనిషినేనా నీ ఉద్దేశం? నవ్వుతూ అన్నాడు. సుమిత్ర తలెత్తలేదు. 8 నెలల నాటి విషయానికి ఈనాడు బదులు చెబుతున్నాడు. ఆనాడు కోపంతో కారు తలుపు ఈడ్చివేశాడు. కానీ ఈనాడు నవ్వుతూ చెబుతున్నాడు. ఇతని జ్ఞాపక శక్తి అమోఘం. ఒక వృత్తిలో ఉన్నప్పుడు వృత్తిరీత్యా సోషల్ లైఫ్ కూడా కొంత కావాలి. క్లబ్బుకి వెళ్ళినంత మాత్రాన ఒక మనిషి వ్యసనపరుడని త్వరగా నిర్ణయానికి రాకూడదు. అందుకే చెబుతున్నాను. నీకు చాలాసార్లు చెప్పాను, జ్ఞాపకం ఉందా? ఎక్కడ ఏం జరుగుతున్నది, ప్రపంచం ఎటువైపు పయనిస్తున్నది అన్నది ఎప్పటికప్పుడు చదివి తెలుసుకోవాలి. అప్పుడే వంటిల్లు నుంచి అంతరిక్షం దాకా అన్నీ తెలుస్తాయి. మరి క్లయింట్ సంగతి? అదే, అతను వెన్నలో రకరకాల పిళ్ళు కలిపే అవకాశం ఉన్నది. ఈ కల్తీ మామూలు గృహిణికి అర్థం అవ్వదు. ల్యాబొరేటరీలో టెస్ట్ చేసినప్పుడు తప్ప బయటికి రావు. ఫుడ్ ఇన్స్పెక్టర్లకి ఇన్నాళ్ల నుంచి బాగా గుప్పి ఉంటాడు. ఈ కొత్త ఆఫీసరు కాస్త నిజాయితీపరుడై ఉండాలి. అందుకనే పీక పట్టుకున్నాడు. ఇతను అమ్ముతున్న వెన్నలో 60% పిండి ఉన్నదట. ఇంత మోసం చేస్తున్నవాడిని ఎవరూ రక్షించకూడదు. బాగా నడుం విరిగేటట్లు ఫైన్ పడుతుంది అన్నాడు వెంకట్రామన్ జడ్జిమెంటు ఇస్తున్నట్లు. ఆ రోజు సుమిత్ర సీనియర్ ఇంటికి వెళ్ళేటప్పటికీ కాస్త ఆలస్యమైంది. పెందరాడ లేవలేకపోయింది. లేచి పరుగు పరుగున పని చేసుకుని తయారవుతూ ఉంటే, ఈరోజు వెళ్ళకపోతే ఏం, బాబు బర్త్డే కదా, కోర్టుకి సరాసరి వెళ్ళవచ్చులే అంది జానకి. కానీ సుమిత్రకు చెప్పకుండా ఆగిపోవటం ఇష్టం లేదు. తన సీనియర్ ఎంత కఠినంగా ఉంటాడో వదినగారికి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. అతనంటే తనకి భయం అన్న విషయం కూడా వదినకు అర్థం కాదు. ఎందుకంటే సుమిత్ర అంటే ఇంట్లో అందరికీ భయం. అలాంటి సుమిత్ర మరొకరిని చూసి భయపడుతుందంటే అది జానకి నమ్మలేకుండా ఉన్నది. ఆడబడుచు మీద తమకెవ్వరికీ లేని అధికారం ఆ అడ్వకేట్ సంపాదిస్తున్నాడు. అతను సుమిత్రను మైనపు బొమ్మలా ఆడించి తన బొటన వేలు కింద ఉంచుకుంటున్నాడు అని జానకికి కోపం. వదిన ముందు చెప్పకుండా ఆగిపోతే ఆయన కోపం వస్తుంది. పార్టీల ముందు దులిపేస్తాడు. సాయంత్రం కోర్టు నుంచి సరాసరి వచ్చేస్తాను నిదానంగా చెప్పింది సుమిత్ర. జానకికి మనసులో కష్టంగా ఉంది. ఇదివరకులాగా డబ్బు ఇవ్వటం లేదు అని సాధించటానికి వీలు లేకుండా ఆ మధ్యన 1500కి చెక్ రాసి సుమిత్ర పేరున పోస్ట్ చేశాడు వెంకట్రామన్. ఆ కవరు సుమిత్ర కోర్టులో ఉండగా ఇంటికి వచ్చింది. Your fee అంటూ ఒక వాక్యం మట్టుకే రాసి పంపించాడు. ఆ చెక్కు వచ్చిన రోజు ఇంట్లో అందరూ చాలా సంతోషపడ్డారు. జానకి పొంగిపోయింది, ఆడపడుచు సంపాదన పరురాలైందని. ఆ మర్నాడు మైలాపూర్ వెళ్ళాక సుమిత్ర సీనియర్ రూమ్లోనికి రాగానే, sir, I am grateful, I feel honoured అంటూ మాటలకి తడుముకోవటం మొదలుపెట్టింది. Don't thank me, you earned the fee అని తేలిగ్గా కొట్టిపారేశాడు వెంకట్రామన్. తన శక్తిని గ్రహించి తనకి ఇంత అని ముట్ట చెబుతున్నప్పుడు సుమిత్రకి బాధ్యత ఎక్కువగా అయినట్లు తోచేది. పూర్వం కంటే నమ్రతగా, భయంగా ఉంటున్నది. అందుకే జానకికి కష్టంగా ఉన్న ముద్దుల మేనల్లుడి పుట్టినరోజు అయినా కూడా వాడు లేవకుండానే సీనియర్ ఇంటికి బయలుదేరింది. సుమిత్ర వచ్చేవేళకి వెంకట్రామన్ సీట్లో లేడు. కానీ ఆయన ఆ రూంలోనికి వచ్చి పని చేసుకుంటున్న గుర్తులు కనిపిస్తున్నాయి. టేబుల్ మీద ఫైల్సు, మూత తీసి ఉంచిన పెన్ను కనిపించాయి. ఈయనప్పుడే వచ్చేశాడు. తను ఇంకా రాలేదన్న విషయం గమనించే ఉంటాడు. సుమిత్రకి గిల్టీగా ఉంది. ముందు హాల్లోనికి వెళ్ళి, సార్ పొద్దుటే వచ్చేశారా అని మనవాళ్ళన్నీ అడిగింది. అవునమ్మా, అరగంట క్రితమే నర్సింగ్ హోమ్ నుంచి వచ్చారు. ఈరోజు పోస్టింగ్ గురించి స్టడీ చేస్తున్నారు. నర్సింగ్ హోమ్కా? అర్థం కాలేదు సుమిత్రకు. మీకు తెలియదు కదూ, అమ్మగారిని రాత్రి నర్సింగ్ హోంలో చేర్చారు. 5ంటికి మగపిల్లవాడు కలిగాడు. సార్ అక్కడి నుంచే వచ్చారు. సుమిత్రకు ఈ మాట విన్నాక మరీ గిల్టీగా ఉంది. వదిన కొడుకు పుట్టినరోజని ఇంత హడావిడి చేసింది. ఇతను రాత్రంతా నర్సింగ్ హోంలో ఉండి వెంటనే వచ్చి మళ్ళీ పనిలో నిమగ్నమైపోయాడు. ఆయనకి తమకి అంత తేడా. అందుకే తన సీనియర్ అంత పరపతి గల ప్లీడర్ అయ్యాడు. తను ఇంకొక 20 ఏళ్లు పాటుపడ్డా ఇటువంటి ఏకాగ్రత అలవరుచుకోగలదా? ఈలోగా వెంకట్రామన్ లోపల నుంచి కట్టెను తొలగించుకుని హాల్లోనికి వచ్చాడు.
అతని కనుబొమ్మల మధ్య సన్నని కుంకుమ బొట్టు. స్నానాధికాలు అయ్యాయి కాబోలు అనుకుంది సుమిత్ర. టేబుల్ మీద స్టేట్మెంట్ ఉంది, అది 1+2 టైప్ చెయ్యి క్విక్, అరగంటలో కావాలి, కోర్టుకెళ్లే లోపల క్లయింట్ సిగ్నేచర్ తీసుకోవాలి అన్నాడు గబగబా. ఎస్ సార్ అంది నమ్రత తనలో తాను. ఈ మనిషిని కంగ్రాచ్యులేట్ చేయటమేమిటి? ఈయనకి సాయిలా పాయిలా దేనికి, పని చేస్తే చాలు. రెమింగ్స్టన్ ముందు కూర్చుంది సుమిత్ర. డాక్టర్లు జబ్బుల్లో స్పెషలైజేషన్ చేసినట్లే ప్లీడర్లు కూడా కొన్ని కొన్ని శాఖల్లో స్థితప్రజ్ఞత పొందుతూ ఉంటారు. ఇన్కమ్ ట్యాక్స్లో కొందరు స్పెషలైజ్ చేస్తే కొందరు లేబర్లా, కంపెనీలా, క్రిమినల్లా ఇలా కొన్ని ప్రత్యేక శాఖలు ఎన్నుకుంటారు. వాళ్ళు అందులోనే కేసులు తీసుకుంటారు. యూనియన్సు, కార్మికుల తరపున కొందరు కేసులు తీసుకుంటే యాజమాన్యం తరపున ఇంకొందరు కేసులు తీసుకుంటూ ఉంటారు. ఫ్యాక్టరీల్లో, పరిశ్రమల్లో, పెద్ద పెద్ద సంస్థల్లో, ఆఫీసుల్లో పనివారి హక్కుల కోసం పోరాడే ప్లీడర్లు కొందరుంటారు. అలాగే యాజమాన్యం తరపున కేవలం యాజమాన్యం ఆస్తిపాస్తులని వారి విషయాలని పరీక్షించేందుకు పోరాడే ప్లీడర్లు కొందరుంటారు. వీళ్ళు మేనేజ్మెంట్ తరపున కోర్టులకు వెళ్ళి వాదిస్తుంటారు. ఇలా మేనేజ్మెంట్ తరపు కేసులు మట్టుకే తీసుకునే ప్లీడర్లు ముగ్గురున్నారు. ఈ ముగ్గురు ఒక ఫామ్గా ఏర్పడి రెండు చేతులా సంపాదిస్తున్నారు. మేనేజ్మెంట్ సర్కిల్లో చాలా పేరు పొందిన ఈ ఫామ్, ఈ ముగ్గురు ఒక కుటుంబానికి చెందినవారే, తల్లి తండ్రి కొడుకును. మొదట్లో సుమిత్రకు వీరి బాంధవ్యం సరిగ్గా అర్థం కాలేదు. ఆ లేడీ అడ్వకేట్ పేరు మధురం, ఆయన పేరు రామస్వామి, కొడుకు గోవిందస్వామి. ఈ ముగ్గురు స్వామీస్ అండ్ స్వామీస్ అనే పేరుతో లేబర్ కోర్టులకి తెగ తిరుగుతూ ఉండేవారు. మధురం రామస్వామిని చూసినప్పుడు సుమిత్రకు చాలా సంతోషం వేసింది. మనసులో ఎక్కడో కాస్త అసూయ కూడా కలిగింది. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.